హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి బీట్రూట్ చపాతీ. మనం రెగ్యులర్గా అయితే చపాతీ అయితే చేసుకుంటాం, కానీ బీట్రూట్తో చపాతీ కొంచెం స్పెషల్గా వెరైటీగా చేద్దామని బీట్రూట్ చపాతీ అయితే చేయబోతున్నా. కావాల్సిన ఐటమ్స్ అయితే బీట్రూట్, గోధుమ పిండి, గోధుమ పిండిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం కర్రీ ఆయిల్ అయితే పోసేయాలి. నెక్స్ట్ బీట్రూట్ తొక్క మొత్తం తీసేయాలి. మొత్తం ఈ విధంగా తొక్క అయితే తీసేయాలి. ఇప్పుడు ముక్కలు చేయాలి. ఇలా మొత్తం ముక్కలు అయితే చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్స్ చేయాలి. ఇలా మొత్తం మిక్సీలో వేసేసి అయితే మిక్స్ గ్రైండ్ అయితే చేసేయాలి. దీంట్లోకి కొంచెం కరివేపాకు కొంచెం కరివేపాకు కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, అది ఆప్షన్ అండి. కరివేపాకు కొత్తిమీర వేయడం అనేది. నార్మల్గా బీట్రూట్తోనే చేసుకుంటామంటే బీట్రూట్ ఒకటే గ్రైండ్ అయితే చేసుకోవాలి. నేనైతే కరివేపాకు అయితే యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని మొత్తం అయితే పేస్ట్ చేయాలి. చూడండి, పేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. దీన్ని అయితే పిండిలోకి అయితే యాడ్ చేయాలి. ముందుగా ఈ విధంగా అయితే కలిపి పెట్టాం కదా పిండిని, దాంట్లోకి బీట్రూట్ మొత్తం మిక్స్ చేసింది అయితే యాడ్ చేయాలి. వాటర్ అయితే వేయకూడదండి, అవసరం అనిపిస్తేనే వాటర్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఈ పేస్ట్ అనేది కొంచెం లిక్విడ్ లానే ఉంటుంది కదా, అందుకు వాటర్ అయితే వేయకుండా ఫస్ట్ పిండిని అయితే ముద్ద చేసుకోవాలి. కావాల్సిన అవసరం ఉంటే అప్పుడు వాటర్ అయితే యాడ్ చేయాలి. బీట్రూట్ గ్రైండ్ చేసేటప్పుడు కూడా కొంచెం బరక బరకగా అనిపిస్తే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని ఈ మిక్స్ అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం వేసేసుకొని సేమ్ చపాతీ పిండి మనం ఏ విధంగా అయితే ముద్ద చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. చూడండి, మొత్తం మిక్స్ చేస్తే ఈ విధంగా వచ్చింది. కొంచెం అయితే వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు ముద్ద చేసుకోవాలి. చూడండి, ముద్ద అనేది ఈ విధంగా వచ్చింది. ఒక టూ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకొని చపాతీ అయితే చేయాలి. ఇప్పుడు మనము చపాతీ ఏ విధంగా అయితే చేస్తామో అలా ఇలా చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని చపాతీ అయితే చేయాలి. ఈ విధంగా మొత్తం అయితే ముద్దలు చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకుంటూ చపాతీ అయితే ప్రిపేర్ చేయాలి. పీట పైన ఇప్పుడు ఈ విధంగా పెట్టి ఈ పొడిపిండి వేసుకొని చపాతీ అయితే చేయాలి.
ఈ విధంగా అయితే చపాతీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మొత్తం ముద్దలు అయితే చపాతీ అయితే చేయాలి. చపాతీ మొత్తం అయితే చేయడం కంప్లీట్ అయింది. ఇప్పుడు నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని వీటిని అయితే కాల్చుకోవాలి. ఈ విధంగా అయితే పెట్టుకొని చపాతీ వేసేసి కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెం ఆయిల్ వేసి కాల్చుకోవాలి. చపాతీ అయితే ఈ విధంగా కాల్చుకోవాలి. చపాతీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. చూడండి, బీట్రూట్ తోటి అప్పుడప్పుడు ఇలా స్పెషల్ చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బయట ఫుడ్ అలవాటు పడకుండా అప్పుడప్పుడు ఇలా చేయాలి. బీట్రూట్ పిల్లలు తినమంటే తినరు, అందుకే ఇలా చపాతీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చపాతీ అంటే పిల్లలకైతే చాలా ఇష్టం కాబట్టి అప్పుడప్పుడు స్పెషల్గా ఇలా చపాతీ చేశారంటే చాలా ఇష్టపడుతూ తింటారు. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.